ధర్మపురి లక్ష్మణ స్వామి దేవుడి ఆశీస్సులతోని ఈరోజు మామిడివాడ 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 మందోట ఈ చుట్టుపక్కల గ్రామం వాడలకు సంబంధించినటువంటి మా మహిళా సోదరిమణులు, ముఖ్యంగా మా చెల్లెలు, మా అక్కలు, మా తల్లులందరూ కూడా, ఇక ఈ ఈ ప్రాంతానికి సంబంధించిన పెద్దలు, యువమిత్రులు, వేదికపై ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మా సోదరిమణులు, మా అన్న గెలవాలని చెప్పి మా చెల్లెళ్ళు, నా తోడబుట్టిన చెల్లెల్లాగా మా కౌన్సిలర్లు, మా దినేష్, అందరం కూడా ఎన్నో సంవత్సరాలకి వెళ్ళమ్మా, మీకు తెలుసు. ఓడినా గెలిచినా మేము మీ మధ్యలో ఉన్నామమ్మా. ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, గత మూడు నెలల క్రితం ఆ దేవుడు స్వామి లక్ష్మణ స్వామి ఆశీస్సులతో, మీ అందరి అభిమానంతో, మీ అందరి దయతో లక్ష్మణ్ కుమార్గా శాసనసభ్యుడిగా నన్ను ఓట్లేసి నన్ను గెలిపించిందమ్మా. జీవితకాలం ఉన్నంత వరకు మీరు రుణం తెచ్చుకున్న విధంగా ఆ దేవుడు నాకు అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడికి నేను వచ్చినాం. ఆ భగవంతుడి దయతోని, మీ అందరి దయతో గెలిపించిన తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రి గారమ్మా ఏదైతే మార్పు కోరుకొని ఈ పది సంవత్సరం రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు మన ప్రాంతంలో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ప్రభుత్వం, మా మాజీ మంత్రి కొప్పులీశ్వర్ అధికారంలో ఉన్నాడు, ఆయన అనుచరులు అధికారంలో ఉన్నాడు, ఏది కూడా మార్పు జరగలేదని చెప్పి మీరు మార్పు కోరుకొని, తెలంగాణ ప్రజలంతా కూడా మార్పు కోరుకొని గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెద్దలు రేవంత్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చినారు. తెలంగాణ ప్రజానికం ధర్మపురి నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా, మీ అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా నాకు అవకాశం ఇచ్చినారు. దయతో మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నామమ్మా. రేపు పదమూడో తారీఖు ఎన్నికలున్నాయమ్మా. ఖచ్చితంగా మీ ఓటు ఎవరికో ఒకరికైతే వెయ్యాలి. వెయ్యాలా చేద్దామా? ఎవరికో ఒక్కో పార్టీకి అయితే ఓటు వేయాలి. మూడు నెలల క్రితం మీ లక్ష్మణ్ కుమార్ గారు నన్ను ఆశీర్వదించి నన్ను చల్లగా చూసిండ్రు. ఎమ్మెల్యే చేస్తే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రభుత్వ విప్పుగా అంటే ఒక మంత్రి హోదాలో నాకు అవకాశం ఇచ్చి నన్ను కుర్చీలో కూర్చుని పెట్టిండు. మీ అందరి దయతో నేను కష్టపడి ఒకటే పార్టీని నమ్ముకున్నామా, ఒకటే జెండా నమ్ముకున్నా, చాలా కష్టపడి వచ్చినటువంటి కార్యకర్తగా ఇక్కడ ఉన్న వాళ్ళందరి గురించి మీరు చూడండి అమ్మా. నిజాయితీగా ధర్మంగా వారి కష్టాన్ని నమ్ముకునే ఉన్న వాళ్ళు ఉన్నారు తప్పి నా ఎంబడి ఉన్న వాళ్ళు వాళ్ళని వీళ్ళని బెదిరించడము, భూ కబ్జాలు చేయడము, బ్లాక్మెయిల్ చేసే నాయకుడు ఎవరైనా ఒక్కరైనా వేదిక మీద ఉన్నారమ్మా? ఉన్నారా చెల్లె? ఎవరైనా ఒక్కరైనా వాళ్ళ మొక్కలలో చూడమ్మా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా లక్ష్మణ్ కుమార్ ఎన్నుకున్నటువంటి అన్న వాళ్ళ వాళ్ళ కుటుంబ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరైనా ఉన్నారమ్మా అంటే, ఎందుకంటే అమ్మా కష్టపడి వచ్చిన వాళ్ళకు కష్టం విలువ తెలుస్తుంది, ప్రజల మధ్యలో వచ్చిన వాళ్ళకు ప్రజల విలువ తెలుస్తుంది. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారంటీ పథకాలు చెప్పిండమ్మా. ఆరు గ్యారంటీ పథకాల లోపల నాలుగు గ్యారంటీ పథకాలు అమలు చేస్తున్నాం ఇప్పుడు. ఈ మీ లక్ష్మణ్ కుమార్గా నాలుగు గ్యారంటీ పథకాలు అమలు చేసి మిగతా గ్యారంటీ పథకాలు అమలు చేసే బాధ్యత కూడా నాదేనమ్మా. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పెద్ద రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఏదైతే మా ధర్మపురి నియోజకవర్గం కానీ ధర్మపురి ప్రాంత మహిళా సోదరి మనందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా, మనం రాజరాజేశ్వర రాజన్న దగ్గరికి వేములవాడకి వెళ్ళినా, మన కొండగట్టు అంజన్న దగ్గరికి వెళ్ళినా, మన పిల్లలు చదివించుకోవడానికి దూర ప్రాంతాలకు వెళ్ళినా, మన పిల్లలు హాస్టల్ ఉంటే కరీంనగర్కి వెళ్ళినా, మనం ఆర్టీసీ బస్ ఎక్కితే మన చెల్లెళ్ళు మా మహిళా సోదరి మళ్ళీ ఉచిత బస్సు సౌకర్యం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు మీ లక్ష్మణ్ కుమార్గా ఆ పథకాన్ని అమలు చేస్తున్న విషయాన్ని ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకోవాలమ్మా. రెండో విషయం, రెండు వందల యూనిట్ వరకు ఎవరైతే కరెంటు వాడకంలో ఉన్నదో రెండు వందల యూనిట్ వరకు ఏ ఏ ఏ కుటుంబం ఉందో ఆ కుటుంబానికి ఉచితంగా జీరో బిల్లు అమలు చేసి కరెంటు బిల్లు కట్టకుండా ఆ పథకాన్ని కూడా అమలు చేసింది ఒక్కసారి వాస్తవం కాదా అమ్మా? రెండు వందల బిల్లు వరకు కరెంటు బిల్లు కట్టకుండా కరెంటు బిల్లు మాఫీ చేసిన మాట వాస్తవం కాదా అమ్మా? మూడోదమ్మా, ఆరోగ్యశ్రీ పథకం కింద పేదవాళ్ళకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద హాస్పిటల్ పోతే పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేస్తుందమ్మా. నాలుగోదమ్మా, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ను ఇచ్చే పథకాన్ని కూడా అమలు చేస్తుంది. ఏదైతే బ్యాంకుల అకౌంట్స్ తీసినట్లు మా చెల్లెళ్ళు మా కుటుంబ ఎవరైతే మహిళా సోదరులు ఉన్నారు, మనం సిలిండర్ తీసుకుంటాం వెయ్యి రూపాయలు అవుతుంది, మిగతా సబ్సిడీ ఏమంటూ ప్రభుత్వం మన అకౌంట్లో జమ చేస్తుంది. ఆ అకౌంట్లో జమ చేసే ఒకటి ప్రక్రియ లోపల కొత్తగా వచ్చిన పథకం కాబట్టి, ఎంబడే ఎలక్షన్ కూడా వచ్చింది కాబట్టి ఎవరికైనా ఆ పథకం అమలు కాకుండా మేము వెయ్యి రూపాయలకే సిలిండర్ తీసుకున్నాం, ఆ పైసలు అకౌంట్లో పడలేదు అనుకుంటే ఆ సమస్య కూడా ఇక వేదికపై ఉన్నటువంటి మా కాంగ్రెస్ పార్టీ సభ్యులు మేమందరం కూడా పరిష్కారం చేస్తాము. ఆ యొక్క సమస్య కూడా పరిష్కారం చేసి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ మీకు వచ్చే విధంగా మేమందరం కూడా బాధ్యత తీసుకుంటాం అన్న విషయాన్ని కూడా అమలు చేస్తున్నాం. మరి అలా మొన్నటి వరకు రా రాజ్యాన్ని నడిపించి నేనే మంత్రి నేనే రాజని పది కార్లు ముంగట పెట్టుకొని చుట్టూ పోలీసులు పెట్టుకున్న ఈ కొప్పులీశ్వర్ ఇలా మాట్లాడుతారట, నందికాడ మాట్లాడుతారట.
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పచ్చి అబద్ధాలు ఆడి, అబద్ధాలు మాట్లాడి గ్యారంటీ పథకాలు అమలు చేస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిండని మాట్లాడుతున్నట్టమ్మా. అమ్మ ఒక్కటే విషయం చెప్తా అమ్మా తల్లిదందరికీ, అమ్మ కొడుకు బిడ్డ పుడతారమ్మా, బిడ్డ పుట్టగానే అడుగుమాట నడుస్తుందమ్మా, దండం పెడతా, కొంచెం టైం పడుతుందా పట్టదమ్మా? అమ్మా టైం పడుతుందా పట్టదమ్మా? మూడు నెలలైందమ్మా లక్ష్మణ్ కుమార్ మీ అన్నకు అవకాశం వచ్చి, మూడు నెలలమ్మా మీ లక్ష్మణ్ కుమార్ మీ అన్నకు అవకాశం ఇచ్చి కుర్చీ ఇచ్చింది మూడు నెలలు. ఎంఆర్ఓ ఆఫీస్కి నాకు గవర్నమెంట్ ఆఫీస్ ఉన్నదమ్మా, ఇల్లు ఉన్నది. నేను నాలుగు నెలలకెళ్ళమ్మా నేను మీ మధ్యలో ఉన్నా ధర్మపురి నియోజకవర్గం ఉన్నటువంటి ధర్మపురి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లాకు సంబంధించిన అధికార అధికారులు ఒకటే చెప్పిన, నా ధర్మపురి నియోజకవర్గ మున్సిపాలిటీ ప్రజలు నీళ్లు లేవని బిందెల మీద గిట్ట ఎవడన్నా ఏ ఒక్క మహిళా సోదరిమని కానీ ఏ ఒక్క కానీ రోడ్డు మీదకి ఎక్కితే మీ ఉద్యోగాలు పోతాయని చెప్పి అధికారులను ఆదేశాలు ఇచ్చి, కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చి ఈరోజు ఈ వరకు ఇలా డబ్బా నుంచి డబ్బా నుంచి నీళ్ళు వచ్చే విధంగా ఏదైతే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కొప్పులీశ్వర్ చేసిన నిర్వాహకమమ్మ, మన గోదావరి తలాపుకుంటుందమ్మా. మనం పోయి యాభై కిలోమీటర్లకి వెళ్ళి డబ్బాకి వెళ్ళి నీళ్ళు వస్తే ఆ నీళ్ళు వచ్చి మన ట్యాంక్ ఎక్కితే ఆ ట్యాంక్ వెళ్ళి మన నల్లలు నల్ల మిషన్ భగీరథ నల్లలకు వస్తే మన నీళ్లు తాగాలి. ఇది మన దుస్థితి అమ్మా. మీరు ఒకసారి ఆలోచన చేయండి. పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళినటువంటి నాయకులు మాట్లాడతారు, కాంగ్రెస్ పార్టీ అబద్ధ మార్గాలు, రేవంత్ రెడ్డి గారు అబద్ధం ఆడతాడు. అసలు కేసీఆర్ ఎన్ని పచ్చి అబద్ధాలు ఆడిండో ఒక్కసారి మీరు వినండి అమ్మా. మా తమ్ముడు వినిపిస్తాడు, ఇవాళ ఇవాళ సెల్ ఫోన్లు వినిపిస్తున్నాడు మహానుభావుడు. పది సంవత్సరాలు ఉన్న కొప్పులీశ్వరు, రాజ్యం వెళ్ళిన కొప్పులీశ్వరు సెల్ ఫోన్లో రేవంత్ రెడ్డి గారు అబద్ధాలు ఆడిందని చెప్పి సెల్ ఫోన్లు వినిపిస్తున్నాడ. ఒక్కసారి కేసీఆర్ మాట్లాడిన మాట ఒకటే నిమిషం వినిపిస్తామా, రెండు నిమిషాలు అప్పుడు కంప్లీట్ చేస్తే అందరు ఎవరి వాళ్ళు పోదాం.
కేసీఆర్ పుట్టినందుకు కావచ్చు నాకు తెలియదు. ఇలా ఎరువులు ఏవైతుంటాయో వందకు వంద శాతం ఫ్రీగా రైతులకు సప్లై చేస్తాం.
ఎరువులు ఫ్రీ ఇస్తామనగానే ఆనందంలో ప్రగతి భవన్లో ఎగిరి దుంకి మూడేళ్లు దాటింది. పుక్కట్లిచ్చుడేమో గాని పైసలు పెట్టినా యూరియా దొరకని పరిస్థితి వచ్చింది.
కానీ వరి పంట ప్రభుత్వం చెప్పింది వేయకుండా వేరే వేస్తే వాళ్ళకి రైతు బంధు సదుపాయం రాదు. వాళ్ళ కోసమే చేస్తున్న నియంత్రణ. తెలంగాణ బిడ్డగా నేను గర్వంగా చెప్తా ఉన్నా, మూడు కోట్ల టన్నుల ధాన్యం పండించి దేశానికి అన్నం పెడుతున్నది నా తెలంగాణ. మూడు కోట్ల నలభై టన్నుల ధాన్యాన్ని పండిస్తున్నది నా తెలంగాణ. ఇవాళ నేను పిడికిలెత్తి కాళ్ళ దగ్గర చెప్తా ఉన్నా. పండిన పంటను గుంజలేక చచ్చిపోతా ఉన్నారు, మొయ్యలేక అమాలీలు చస్తున్నారు, గుంజలేక లారీలు చచ్చిపోతున్నారు.
పంటల మీద గొప్పలు చెప్పుకునేది మీరే, ఆ పంటలు కొనమనేది మీరే.
రైతాంగం అనవసరమైనటువంటి ఒత్తిడికి, మానసిక ఒత్తిడికి, యాంగ్జైటీకి గురి కావద్దు. మీరు పండించిన ప్రతి గింజ ప్రభుత్వమే తీసుకుంటది. మీరేం కత్తెర బిత్తర కావద్దు. నాది ముందు నీది ముందు కాదు. ఎక్కడ నడిచింది నాది ముందు ఇప్పుడు నడవదు. నేను కూడా కాకపోతే నాకు కూడా ఇరవై ఎకరాల పొలం ఉంది. ఇప్పుడు నా పంట కూడా రోజు అమ్ముకోవాలి, అందరం అమ్ముకోవాలి. కాబట్టి మనం గత్తర బిత్తరే పిచ్చి పిచ్చిగా మార్కెట్లో మార్కెట్ మొత్తం క్లోజ్ డౌన్. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన వారు కరెక్ట్ గా చెప్పినారు. కాబట్టి మా మీద మొత్తం తొమ్మిది వందల అరవై కోట్ల భారం మా మీద ఉందని చెప్పినారు, కరెక్ట్ కాదు. తొమ్మిది వందల అరవై కోట్లు మొత్తం కొనటం అధ్యక్ష, అందులో ఫిఫ్టీ పర్సెంట్ స్టేట్ ఇవ్వాలి. అది ఇవ్వమని ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చినాం, ఇస్తూ ఉన్నారు. బహుశా ఈ ఆర్థిక సంవత్సరం ఎండ్ లోపల అవి చేస్తారు అధ్యక్ష, దానిలో ఎటువంటి అవసరం ఇబ్బంది లేదు.
రైతుల రుణమాఫీ హామీ నిలబెట్టుకోని ప్రభుత్వం, లోన్ కట్టకపోతే క్రిమినల్ కేసులని బ్యాంక్.
అమ్మా ఇన్ని అబద్ధాలు ఆడింది ఎవరమ్మా? అమ్మా ఏమన్నాడమ్మా? హెలికాప్టర్ వేసుకొని మా జూనియర్ కళాశాలకు వచ్చిండు. ఏమని చెప్పిండమ్మా? ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తా అన్నాడు. అన్నాడా లేదమ్మా? రెండు వేల పద్నాలుగులా? చెల్లెళ్ళు చెప్పండి, చెల్లెళ్ళు మా అక్కలు చెప్పండి. హెలికాప్టర్ గాలి మోటార్ మీద వచ్చి చెప్పిండే చెప్పి ఐదు వందల కోట్ల రూపాయలు ఇస్తా అన్నాడు. మళ్ళీ ఏమన్నాడమ్మా? అల్లుడు వస్తే ఎక్కడ వండుకుంటాడు, బిడ్డ ఎక్కడ ఉంటే బిడ్డ ఎక్కడ ఉంటుంది, మేకన కూడా కట్టేస్తావు, గొర్రెలు కూడా కట్టేస్తావు అన్నాడు. ఎవ్వరికైనా డబల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించిందా అమ్మ? మళ్ళా మన ఇందిరమ్మ ఇల్లు నక్కలపేట, ఇందిరమ్మ ఇల్లు పోతే మన కమలాపూర్, అవి తప్ప ఇవన్నీ అమ్మా. మళ్ళా మళ్ళా మూడో మాట ఏమన్నాడు? మన పిల్లలందరికీ ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నాడు. ఎంతమందికి ఉద్యోగాలు ఉన్నాయి మన పిల్లలకు? పచ్చి అబద్ధాలు ఆడుకుంటా రాజ్యమేలి కేసీఆర్ ఉంటే పచ్చి మోసాలు చేసుకున్నటువంటి ఈ కొప్పులీశ్వరు మన నీళ్లు మన కింద మన మన గోదావరి నీళ్లు మొత్తము ఏదైతే వెల్గటూరు కంచెలి సిద్దిపేట సిరిసిల్ల దొర నీళ్లు పట్టుకపోతా అంటే మాట్లాడు, డబ్బా నుంచి నీళ్ళు వచ్చి మన నీళ్ళు డబ్బా మీద ఆధారపడి నీళ్లు తాగే పరిస్థితి దృష్టికి తీసుకొచ్చాడు. అమ్మా నేను ఎక్కువ చెప్పకుండా మాట మాట్లాడితే అబద్ధాలు మాట్లాడేటు పార్టీ పక్క ఒక పక్క పది సంవత్సరాలకెళ్ళి కేంద్రంలో అధికారంలో ఉన్నదమ్మా. మనకి గ్యాస్ సిలిండర్ ధర పెంచిళ్ళు, పెట్రోల్ ధర పెంచిళ్ళు, డీజిల్ ధర పెంచిళ్ళు, అదేవిధంగా ఎరువుల ధరలు పెంచిళ్ళు కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ. మనం శుభకార్యం చేసుకోవాలనుకొని మనం జగిత్యాల పోయి బట్టలు కొనుక్కుందామన్నా సామాన్లు కొనుక్కుందాం అనుకున్నా మా చిన్న చదువుకున్నటువంటి మా పిల్లలందరూ కూడా తెలుసు జిఎస్టీ పన్ను వేసిండు. వాస్తవం కాదా అన్న? జిఎస్టీ పన్ను పడుతుందా? మన బట్టలు కొన్నాక జిఎస్టీ పన్ను వేస్తారా వేయరా? వేస్తారా వేయరామా? మరి ఇన్ని విధాల పన్ను వేసేట్టు కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది. మరి ఈ విధంగా రెండు పార్టీలు ఉన్నాయమ్మా. మీ అందరి దయతో అమ్మా ఒకటే మాట చెప్తున్నా, మీ అందరి దయతో ఇంకా నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలాన్ని మాకు ఇచ్చిన మా కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మీ లక్ష్మణ్ కుమార్ని ఎమ్మెల్యేగా కుర్చీచ్చిండ్రు. రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంటుందమ్మా? కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు ప్రభుత్వం ఉంటుంది. అవునా కదమ్మా? దయచేసి ఇది ధర్మపురి లక్ష్మణస్వామి దేవుడి ఆ దేవుడి దండం పెట్టుకొని పొద్దున్న వేస్తూ బయటికి వెళ్తామా. నేను మీకు అన్నగా, మీ కుటుంబ సభ్యుడిగా చెప్తున్నామ్మా, ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత ఈ ధర్మపురి నియోజకవర్గంలో ఉన్న పదిహేను వార్డుల లోపల ఈ జిల్లాకు సంబంధించిన అధికారులను జిల్లా మున్సిపల్ కమిషన్ తీసుకొచ్చి ఏ వాడలో ఆ వాడలో మీటింగ్ పెట్టి ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో, ఇల్లు లేని వాళ్ళు అటువంటి కుటుంబాలు ఎవరున్నాయో వాళ్ళందరూ కూడా ఇళ్ళ స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇళ్ళ కింద ఐదు లక్షల రూపాయలు మీ అకౌంట్లో జమ చేసే బాధ్యత నాది అమ్మ. రా ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చే ప్రసక్తే ఉండదు. ఎవరైతే ఇల్లు లేని పేదవాళ్ళు ఎవరైతున్నారో, ఏదైతే అమ్మా దయవుంచి మీరు చూడండి అమ్మా, మీ అందరికీ మంచి చేస్తే మమ్మల్ని మంచి అంటారు, చెడు చేస్తే కూడా పోయిన వాళ్ళ గతి కూడా మాకు కూడా గతి పడుతుందమ్మా. అంతేనా అమ్మా? ఇవాళ లక్ష్మణ్ కుమార్ అన్న వస్తుందంటే ఇన్ని వేల మంది మా చెల్లెళ్ళు మా అక్కలు వచ్చిళ్ళు. లక్ష్మణ్ కుమార్ అన్న ఏం చెప్తున్నాడో ఇందాం, ఆయన కథ కూడా చూద్దామని వచ్చిళ్ళమ్మా. మూడే నెలలు అయిందమ్మా రోడ్డు మీద బిడ్డ నడవాలి. నా సంగతి తర్వాత చెప్తున్నామ్మా. రేపు పదమూడో తారీఖు ఎన్నికున్నదమ్మా. ఆ ఎన్నిక లోపల రేపు నాలుగు సంవత్సరాల అధికారం ఉండి పనిచేసే ప్రభుత్వానికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి అవకాశం ఇస్తారా? మీ కళ్ళ ముంగట నాలుగు నెలల నుంచి మీ కళ్ళ ముంగట నుంచి మీరు ఎమ్మెల్యే గెలిపించే లక్ష్మణ్ కుమార్ చేతి గుర్తుగా బలపరిచి ఎంపీ గడ్డం వంశీకి అవకాశం ఇవ్వాలని ఈ రోజు మేము ముందుకు వచ్చి మేము ప్రాధేయపడుతున్నామమ్మా. దయించండి అమ్మా. మేము మిగతా ఉన్నటువంటి నాలుగు గ్యారంటీ పథకాల లోపల ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత మొదటి పథకం, ఎందుకంటే మన నెల రోజుల కింద ఎలక్షన్ కోడ్ రాకముందే భద్రాచలం రాముడి దగ్గర దర్శనం చేసుకుని ముఖ్యమంత్రి గారు ఆ డబల్ బెడ్రూమ్ల యొక్క ఇండ్ల యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించిండు. మొన్న రాజారాంపల్లి మీటింగ్లు అయితే ఆ రాజారాంపల్లి మీటింగ్ కూడా చెప్పిండు, లక్ష్మణ్ కుమార్ నువ్వు ధర్మపురి నియోజకవర్గం నుంచి నీ యొక్క మెజార్టీ తగ్గకుండా ఎంపీకి నువ్వు అవకాశం ఇస్తే నీకు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు నీకు శాంక్షన్ ఇస్తున్నా, పేద వాళ్ళందరికీ అమలు చేయన్నాడమ్మా. ఇంకా అమ్మా మనకు పది సంవత్సరాలకి రాజ్యం వెళ్ళినటువంటి ఈ కొప్పులీశ్వరు మనకు ఒక రేషన్ కార్డు ఇప్పించిండు అమ్మా. మన పిల్లలు అమ్మా, మన పిల్లలు ఇంటర్మీడియట్ చదువుకున్నాక డిగ్రీ చదువుకుంటే మన బిడ్డలు ఏం చేస్తామమ్మా? డిగ్రీ కళాశాల లేక బయటికి పంపించాలంటే మనకు ఇబ్బంది అయ్యి మనం చదువుకునే స్తోమత ఫీజులు కట్టలేక మన ఇంటర్మీడియట్ వరకు పిల్లల్ని తప్పేస్తాం. డిగ్రీ కళాశాల ఉందా అమ్మ మనకు? రాత్రి తొమ్మిది గంటల తర్వాత బస్సులు ఉంటాయి అమ్మ మనకు? జగిత్యాల చుట్టపోలు ఇంటికాడ వండుకోవాలి, అయితే కరీంనగర్లో కరీంనగర్లో చుట్టపోలు ఇంటికాడ వండుకోవాలి. తొమ్మిది అయిందంటే ఒక బస్ డిపో ఉన్నదమ్మా? ఒక డిగ్రీ కళాశాల లేదు, ఒక బస్ డిపో లేదు. అప్పుడు రత్నాకర్ రావు గారు తీసుకొచ్చిన గవర్నమెంట్ హాస్పిటల్ తప్ప ఒక హాస్పిటల్ దవాఖానా తీసుకురాలే. ఏమనంటే చాలా అమాయకంగా ముఖం పెట్టుకొని వాళ్ళ నాయకులు వాళ్ళు మాట్లాడతారు. మీ లక్ష్మణ్ కుమార్గా రాబోయే నాలుగు సంవత్సరాలు ఎనిమిది ఎనిమిది నెలలు ఆ దేవుడు లక్ష్మణ్ స్వామి దయతో మీరు మాకు అవకాశం ఇచ్చిందమ్మా. రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఎవరైతే రేవంత్ రెడ్డి గారమ్మా, మీరు నమ్ముతారో నమ్మరమ్మా, ఈ నాలుగు నెలల లోపల పది సార్లు ముఖ్యమంత్రిని కలిసినమ్మా. ఒకటే మాట చెప్పిన, సార్ నేను చిన్న కార్యకర్త కలిగి కాంగ్రెస్ పార్టీలో ఈ స్థాయికి వచ్చిన. ధర్మపురి ప్రజలు రత్నాకర్ రావు గారు చేసినటువంటి పనులు తప్ప ధర్మపురి ప్రాంతానికి ఏ విషయమైన అభివృద్ధి జరగలే. ధర్మపురి ప్రజలు నా మీద నమ్మకంతో పెట్టుకున్నారు. మా మహిళా సోదరి మనందరూ కూడా, పెద్దలందరూ నమ్మకం పెట్టుకున్నారు. నా ప్రాంతానికి సాగునీరు విషయంలో కానీ, శాశ్వతంగా ధర్మపురి మున్సిపాలిటీలో శాశ్వత మంచినీరు పథకాన్ని కానీ, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమంలో ఆరు గ్యారంటీ పథకాలకు అమలు చేసే కార్యక్రమంలో బట్ట నా ప్రజలకు ఇచ్చిన మాట అమలు యొక్క శక్తి, ఆ యొక్క ఆర్థికమైన వనరులు నాకు ఇవ్వాలని పదిసార్లు ముఖ్యమంత్రి కోరినటువంటి విషయాన్ని కూడా ఈ విషయ సందర్భంగా తెలియజేసుకుంటున్నామా. గతంలో ఉన్నటువంటి కొప్పులీశ్వరం ఎన్నడైనా ముఖ్యమంత్రి దగ్గర పోయి మాట్లాడినటువంటి ఒక ఫోటోను చూపెట్టమనండి అమ్మా ప్రజల పక్షాన. ఎన్నడైనా ముఖ్యమంత్రి గారు వేయండి అమ్మా? ఎన్నడైనా మాట్లాడినా? ముఖ్యమంత్రి ఇంటర్వ్యూ ఇస్తున్నా మాకు టీఆర్ఎస్లకు? దయచేసి అమ్మా, మీ లక్ష్మణ్ కుమార్ గారు చివరికి ఒకటే మాట చెప్తున్నామ్మా, ఆ దేవుడి దయతో ఈ ధర్మపురి ఎంఆర్ ఆఫీస్ పక్కనే ఎమ్మెల్యేగా మీరు అన్నం పెడితే ఇచ్చినటువంటి గవర్నమెంట్ ఇల్లమ్మా, మీకు అందరికీ అందుబాటులో ఉంటా. ఏ చెల్లెకైనా, ఏ అక్కకైనా, ఏ కుటుంబానికైనా ఏ ఆపద వచ్చినా మా ఎమ్మెల్యే ఉన్నాడు, మా లక్ష్మణ్ కుమార్ అన్న ఉన్నాడు అని చెప్పి అనుకోవాలమ్మా తప్ప నేను ఎమ్మెల్యే అంటే ఎంత గొప్ప వ్యక్తిని కాదమ్మా. మీరందరూ దయదలిస్తే నేను ఎమ్మెల్యే అయినా. దయవుంచి మీరు అందరూ కూడా నేను మనవి చేసుకుంటున్నా. మరి దాని భాగంగా మిగిలినటువంటి గ్యారంటీ పథకాలు కూడా నా జిమ్మదారమ్మా. మిగిలినటువంటి ఏదైతే రేషన్, కొత్త రేషన్కి ఇవ్వడం కానీ, ఇందిరమ్మ ఇండ్లు ముగ్గు పోయించడం కానీ, ఏదైతే రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేయడం కానీ, నిరుద్యోగ భృతి ఇవ్వడం కానీ, మహాలక్ష్మి పథకం కింద మా సోదరి మళ్ళీ మా చెల్లెళ్ళు, మా అక్కలకు, మా తల్లులందరూ కూడా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకాన్ని కూడా అమలు చేసే బాధ్యత కూడా నాదే అమ్మా. అమలు చేయకపోతే నా సంగతి చెప్పండి అమ్మా, దయవించి ఆశీర్వదించమని చెప్పి ఇవాళ కోరడానికి వచ్చిన. దయవించి మీరు అమ్మా రేపు జరిగే పదమూడో తారీఖు ఎన్నికల లోపల పెద్ద ఎత్తున గడ్డం వంశీకృష్ణను ఎందుకు గెలిపించమంటే చెప్తున్నామ్మా అంటే, అధికారంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉన్నది, నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు ఉంటుంది. కేంద్రంలో ఏదైతే సోనియమ్మ తల్లి దేశం కోసం ప్రాణాలు వాళ్ళకి, సోనియమ్మ తల్లి భర్త రాజీవ్ గాంధీ చనిపోయాడు, ఇందిరమ్మ దేశం కోసం ప్రాణాలు కోల్పోయింది. ఆ కుటుంబంలో వచ్చిన రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేస్తే అక్కడ ఇక్కడ నుంచి ఎంపీ అభ్యర్థిగా గడ్డం వంశీ గెలిపిస్తే అన్నకు తమ్ముళ్లాగా నా పక్కన ఉంటాడమ్మా. మేమిద్దరం కలిసి మన ధర్మపురి మున్సిపాలిటీకి సంబంధించిన పదిహేను వార్డులలో ఉన్నటువంటి ప్రతి వాడకు వస్తామ్మా, ప్రతి ఇంటికి వస్తా, ప్రతి గడపకు వస్తా, మీ కష్టాలు తెలుసుకుంటా, మీ ఇబ్బందులు తెలుసుకుంటా. లక్ష్మణ్ కుమార్ మా ఎమ్మెల్యే కాదు, మా కుటుంబ సభ్యుడు అనే విధంగా మెదులుతా ఒక అవకాశం ఇచ్చి, నా యొక్క సంఘ నా అవకాశం ఇచ్చి ఆ అవకాశాన్ని బట్టి నేను ఏ విధంగా ఉంటానన్న విషయాన్ని తెలిస్తే తప్ప అవకాశం ఇవ్వకుండా ఎదుటి పార్టీ వాళ్ళకు పది సంవత్సరాలు అవకాశం ఇచ్చిండు. రెండు పార్టీలు, అటు భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళింది, అటు బీఆర్ఎస్ టీఆర్ఎస్ కొప్పులీశ్వర్ పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళింది. అమ్మా మూడు నెలలకే పరీక్ష పెట్టకుండా దయచేసి చేతి గుర్తు మీద ఓటేసి ఆశీర్వదించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా చేతులు జోడించి మీ లక్ష్మణ్ కుమార్గా నా శక్తి ఉన్నంత వరకు, నా ఊపిరి ఉన్నంత వరకు ధర్మపురి ప్రజల మధ్యలో ఉంటా. ఈ నాలుగు సంవత్సరాలు ఎనిమిది నెలలు మీరు ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ప్రభుత్వ ఏదైతే ఎంఆర్ఆర్ పక్క ఇంట్లోనే నేను ఉంటా, తర్వాత మీరు చల్లగా చూస్తే మళ్ళీ ఉంటా తప్ప, అయినా కూడా నా శక్తి ఉన్నంత వరకు మీరు చెప్పినటువంటి గ్యారంటీ పథకాలు ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి గ్యారంటీ పథకాలు నూటికి నూరు శాతం అమలు చేసే బాధ్యత కూడా నాదే అన్న విషయాన్ని మరొక్కసారి మనవి చేసుకుంటూ నేను సెలవు చేసుకుంటున్నామా. చేతులు జోడించి అందరూ కూడా ఒక్కసారి చేతి గుర్తుకే అంటే మన ఓటు అని చెప్పాలి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. High high Congress, high high Congress, high high Congress. అందరికీ నమస్కారం అమ్మా. ఇంత ప్రేమతో అభిమానంతో వచ్చినట్టు ప్రతి ఒక్క సోదరిమణులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున చేతులు జోడించి నమస్కరించు. అమ్మా మూడో నెంబర్ అమ్మా, ఇట్లా మూడో నెంబర్గా మూడో నెంబర్ అమ్మా, మూడో నెంబర్ మీద ఓటేయాలని కోరుకుంటూ.
అందరు కూడా మూడో నెంబర్ గడ్డం వంశీ. రెండు ఈవీఎం బ్యాలెట్లు ఉంటాయి, రెండు కూడా మొదటి దాంట్లో మొదటి దాంట్లో మూడో నెంబర్. దయచేసి ఎవ్వరు కూడా కన్ఫ్యూజ్ కావద్దు. ఇవి రెండు బ్యాలెట్లు ఉంటాయి, అక్కడ మనం ఓటేసేటప్పుడు రెండు ఉంటాయి. మొ- మొదటి దాంట్లో మూడో నెంబర్ వేయాలి మనం చేతి గుర్తు మీద.
గుర్తుకే మా ఓటు.